వ్యక్తుల మీద నాకు దూరం అయిపోతున్న ఉద్దేశంతో ఆయన తన తనకు తన భార్యకు పిల్లలు కాకుండా కూడా ఆపరేషన్ చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య.
బడుగు బలహీన వర్గాల నేత, సిపిఎం నేత స్వర్గీయ పుచ్చలపల్లి సుందరయ్య నూట పన్నెండవ జయంతి వేడుకలను వనపర్తి పాలిటెక్నికల్ కళాశాల ఆవరణంలో ప్రజా వాగ్గేయ కళాకారుడు రాజా రామ్ ప్రకాష్ బృందం ఘనంగా
అదేవిధంగా తమకున్నటువంటి యావదాస్తిని పేద ప్రజల కోసం పంచినటువంటి గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య. అట్లాంటి మహానుభావును తలుసుకోవడం అంటే నిజంగా మనం చాలా గొప్ప పని చేస్తున్న ఈ సమాజానికి గొప్ప అయినటువంటి వ్యక్తిని ఇంకా ప్రజలు మర్చిపోకుండా వాళ్ళను ప్రజల హృదయాలకు ప్రజల దగ్గర తీసుకుపోతున్నటువంటి సందర్భం సోదరులారా.
ఏర్పాట్లు నిర్వహించారు.
అందుకోసం సుందరయ్యరా మన సుందరయ్యరా, ఎర్ర జెండ చేతబట్టి పోరు నడిపెరా. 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 కమ్యూనిస్టు లీడర్గా ఎదిగినాడురా, కష్టజీవుల పక్షాన నిలిచినాడురా, కష్టజీవుల పక్షాన నిలిచినాడురా, కష్టజీవుల పక్షాన నిలిచినాడురా. దోపిడీదారులను తడిమినాడురా, పేదల్ల గుండెల్లో నిలిచినాడురా. సుందరయ్యరా మన సుందరయ్యరా, ఎర్ర జెండ చేతబట్టి పోరు నడిపెరా. సుందరయ్యరా మన సుందరయ్యరా, ఎర్ర జెండ చేతబట్టి పోరు నడిపెరా. పుచ్చలపల్లి ఇంటి పేరురా, పోరు జనం కొరకు బతికినాడురా, పోరు జనం కొరకు బతికినాడురా, పోరు జనం కొరకు బతికినాడురా. కూడు కూడు గుడ్డ కావాలన్నాడు, పేదలకు భూములు పంచాలన్నాడు. సుందరయ్యరా మన సుందరయ్యరా, ఎర్ర జెండ చేతబట్టి పోరు నడిపెరా. సుందరయ్యరా మన సుందరయ్యరా, ఎర్ర జెండ చేతబట్టి పోరు నడిపెరా. నెల్లూరు జిల్లాలో పుట్టినాడురా, అలగాని పాడులో పురుడు పోసుకున్నాడు, అలగాని పాడులో పురుడు పోసుకున్నాడు, అలగాని పాడులో పురుడు పోసుకున్నాడు. చేసమ్మ వెంకటరెడ్ల కుమారుడురా, అరవా సంతానంగా పుట్టినాడురా.